మీ పిల్లలు మ్యాథ్స్ సైన్స్ లో డల్ గా ఉన్నారా? హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ కావాలంటే ఆన్లైన్ ట్యూషన్ ట్యూటోరిక్స్ లో జాయిన్ అవ్వండి.
బ్రేకింగ్ న్యూస్, తెలంగాణలో స్థానిక సంస్థల పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఎస్, తెలంగాణ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ముందు పంచాయతీల గడువు ముగిసింది, తర్వాత మున్సిపాలిటీల గడువు కూడా తాజాగా ముగిసింది, తర్వాత గ్రేటర్ హైదరాబాద్ పాలక వర్గం కూడా ముగిసిపోనుంది. దీంతో ఇప్పుడు స్థానిక ఎన్నికలపైన పెద్దగా ప్రభుత్వం దృష్టి పెట్టింది. గెలుపు ఉత్సాహం ఉన్నప్పుడే ఆరు నెలల్లోనే స్థానిక ఎన్నికలు పూర్తి చేయాలన్నంత హడావిడి పడ్డారు. కానీ రాను రాను ఆలస్యం అవుతూ వచ్చింది. గత జనవరిలోనే అవుతాయనుకున్నారు, ఇంకా కాలేదు. బట్ ఇప్పటికే పంచాయతీలకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులు క్లియర్ చేయడంతో పాటు ప్రభుత్వ పథకాలకు వేగంగా అమలు చేస్తుండడం ఈ ఎన్నికల సన్నాహాలను బలపరిచే అంశాలుగా కనిపిస్తున్నాయి. సో దీంతో తెలంగాణ వ్యాప్తంగా ఇప్పటి వరకు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఒక ముందడుగు పడుతున్నట్టుగా తెలుస్తుంది. అంతర్గతంగా ప్రభుత్వంలో దీనికి సంబంధించిన కార్యాచరణ కూడా పూర్తవుతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు మా ప్రతినిధి ప్రేమ్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ ప్రేమ్, పంచాయతీ ఎన్నికలు గత జనవరి నుంచి ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుందా? కొంత ప్రభుత్వ వర్గాల నుంచి ఆ స్పందన కనిపిస్తున్నట్టుగా అయితే ఒక సమాచారం బయటకు వస్తుంది.
రైట్ సార్, తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల యాభై ఒక్క పంచాయతీలకు మొత్తం కూడా జనవరి మాసంలోనే ఎన్నికలు నిర్వహించాల్సి ఉండే. కానీ ప్రభుత్వం ఏర్పాటై దాదాపు సంవత్సరంన్నర పూర్తయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా పంచాయతీ ఎన్నికల పైన కసరత్తు మాత్రమే చేస్తున్నారు తప్ప ఇప్పటి వరకు నిర్వహణకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికీ ఏదైతే పంచాయతీరాజ్ శాఖ కావచ్చు, వీటన్నిటిపైన కసరత్తులు అయితే చేస్తుంది. అంటే జనాభా ఆ లెక్కలు కావచ్చు, బీసీ జనగణన కావచ్చు, కులగణన కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తయిన నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఓవైపు ఆ కొత్త ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి సంవత్సరంన్నర అయిపోయింది. అయితే ఆ గ్రామాల్లో మొత్తం కూడా ఎన్నికల వాతావరణం ఆ చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే యువత ముఖ్యంగా ఈసారి ఎన్నికల రంగంలోకి దిగేందుకు చాలా సిద్ధమయ్యారు. అయితే ప్రతి ఒక్కరు కూడా ప్రధానమైన కూడళ్లు ఏవైతే ఉంటాయో గ్రామాలలో ఉండే పెద్ద మనుషులను కూడా పెద్దమ్మ పెద్దవ్వ అని పలకరిస్తూ నేనే ఈసారి పోటీ చేస్తున్నా అని చెప్పి చెప్తున్న పరిస్థితి. అంటే యువత ఒక అడుగు ముందుకేసి ఈసారి ఆ పంచాయతీ ఎన్నికల్లో ఏదైతే గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉంటాయో వీటన్నిటిలో ఫోకస్ చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్ప ప్రభుత్వం ఏర్పాటైన ఆరు నెలల్లోనే ఒకవేళ ఎన్నికలు కనుక నిర్వహిస్తే ఆ ఊపులో ప్రజలంతా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసే అవకాశం ఉంటుండే. కానీ తర్వాత జరుగుతున్న పరిణామాలు కావచ్చు, ఏదైతే హైడ్రా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలు వెను వెంటనే అమలు కాకపోవడంతో ప్రభుత్వం ఒక అడుగు వెనకకేసిందని చెప్పొచ్చు. ఒక ఒక అడుగు కాదు, ప్రస్తుతం ఇప్పుడు ఆ ఒక్కడిగే పదడుగులుగా మారింది. దాదాపు జనవరిలో కావాల్సిన ఎన్నికలు ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా కేవలం ఆ పత్రికా ప్రకటనలకే పరిమితం అవుతున్నాయి తప్ప ఆ ప్రభుత్వం ఇప్పటి వరకు దానిపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అయితే తాజాగా మనకు తెలుస్తున్న సమాచారం ఏంటంటే ఆ రేపు వచ్చే నెల మొదటి మాసంలో మొదటి వారంలో ఈ యొక్క ఎన్నికలను నిర్వహించేందుకు కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దాదాపు తెలంగాణలో ఉన్న పన్నెండు వేల ఏడు వందల యాభై ఒక్క ఆ గ్రామ పంచాయతీలకు ఎన్నికలు కనుక జరిగితే గ్రామాలన్నీ కూడా ఎన్నికల సందడిలో మునిగిపోతాయని చెప్పవచ్చు. ఎందుకంటే మరొక సంగ్రామం ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలంటే ఆ మరో సంగ్రామంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ జెడ్పీటీసీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు జిల్లా పరిషత్ ప్రాదేశిక ప్రాంతాలు కూడా ఐదు వందల ముప్పై ఎనిమిది ఉన్నాయి. అదేవిధంగా ఎంపీటీసీ స్థానాలు ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు ఉన్నాయి. మొత్తం కూడా ఈ యొక్క మున్సిపల్ ఎన్నికలు, అదేవిధంగా పంచాయతీ ఎన్నికలు ఇవన్నీ కనుక జరిగితే అంటే ప్రభుత్వం మరొకటి కూడా ఆలోచిస్తుంది. ఇప్పటి వరకు ఏర్ప ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరంన్నర పూర్తవుతున్నప్పటికీ ఇక్కడ ఎమ్మెల్సీలు నిన్న మొన్ననే అవి మొత్తం ఫిల్ చేసిరు. అదేవిధంగా నామినేటెడ్ పోస్టులు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో నామినేటెడ్ పోస్టులు చాలా వరకు పెండింగ్ లో ఉన్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్నాం తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ ఆ నటరాజన్ ఎవరైతే ఉన్నారో తనతో మంత్రులు, అదేవిధంగా పిసిసితో పాటు ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రత్యేకమైన సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఈ యొక్క నామినేటెడ్ పోస్టుల పైననే కీలకంగా చర్చిస్తున్నట్లుగా మనం మూడు రోజులుగా చూస్తున్నాం. అయితే ప్రభుత్వం వచ్చే నెల జూన్ జూలై మొదటి వారంలో ఈ యొక్క ఎలక్షన్స్ నిర్వహించేందుకు కూడా చర్యలు అయితే చేపడుతుంది. అయితే బీసీలు ముఖ్యంగా బీసీ కులగణన పూర్తయితే నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కేటాయిస్తారు. బీసీల్లో తాము పోటీ చేసేందుకు చాలా మంది ఈ రిజర్వేషన్ల పైన ఒక క్లారిటీ వస్తే అంటే ప్రభుత్వం ఇప్పటికే కులగణన పూర్తి చేసింది. ఓ ఈ నేపథ్యంలోనే నలభై రెండు శాతం కనుక అమలు చేస్తే చాలా మంది యువత ఈసారి బీసీలు ఈ యొక్క ఏదైతే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసేందుకు అవకాశం ఉంటుంది. సో దానికోసం కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి. కానీ ప్రభుత్వం దగ్గర ఇప్పటి వరకు స్పష్టత లేని పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వం నిర్వహించిన కులగణన ఏదైతే ఉందో బీసీ కులగణన, దానికి సంబంధించి చాలా కుటుంబాలు ఈ యొక్క సర్వేలో పాల్గొనలేదు కనుక దాన్ని మరొకసారి చేయాలని చెప్పి రెండోసారి కూడా నిర్వహించిన నేపథ్యంలో దానిపైన ఇప్పటి వరకు కూడా కసరత్తులు మాత్రమే చేస్తుంది. అయితే ఈ ఎక్సర్సైజ్ మొత్తం పూర్తి కాని నేపథ్యంలో ప్రభుత్వం అడిగేసి ఎలక్షన్స్ నిర్వహిస్తే దెబ్బతింటామా, లేదంటే ఈ అంటే ప్రశాంతంగా ఇప్పుడు ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయి, లేదు నిన్న మొన్న మనం చూస్తున్నాం ఈ యొక్క రైతులకు సంబంధించిన రైతు ఆ భరోసా, అదే విధంగా ఈ రుణమాఫీలు కూడా చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడే ఎలక్షన్స్ టాస్క్ అనేది పూర్తి చేస్తే బాగుంటుంది అనే ఒక ఆలోచన అయితే చేస్తుంది. అయితే చూడాలి, వచ్చే నెల మొదటి వారం కానీ రెండో వారంలో కానీ ఎన్నికల నగారా మో మోగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సాయి
అంటే ప్రేమ్, ముఖ్యంగా అంటే ఇంత ఆలస్యం కావడానికి గల కారణాలు ఆరు గ్యారంటీలే అనుకోవచ్చా? అంటే ఇప్పుడు ప్రభుత్వం మరలా ఎన్నికలు నిర్వహించేందుకు కసరత్తు చేస్తున్నటువంటి సందర్భంలో ఆరు గ్యారంటీలకు సంబంధించి కొంత ఆశావహంగానే ప్రభుత్వం ఉన్నట్టుగా అనుకోవచ్చా? పూర్తి స్థాయిలో ఆరు గ్యారంటీల పైన ప్రజలు సంతృప్తిగా ఉన్నారని ప్రభుత్వం భావించే ఇప్పుడు ముందుకు వెళ్తుందా?
సాయి మనము గత ఎన్నికలు మనం గతంలో కనుక చూస్తే రెండు వేల పంతొమ్మిది జనవరి ఎలక్షన్స్ లో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ తెలంగాణ వ్యాప్తంగా దాదాపు పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క స్థానాలకు అయినాయి. అయితే గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా బీఆర్ఎస్ పార్టీ అధినేతగా ఉన్న కేసీఆర్, అదేవిధంగా ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి కూడా ఇద్దరు కూడా ఈ యొక్క ఎలక్షన్స్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ పార్టీలో అధికారంలోకి రాగానే ఈ ఎలక్షన్స్ నిర్వహించారు. అయితే ఇక్కడ ప్రజాపాలన పేరుతోటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కొంత ప్రజలకి ప్రభుత్వానికి గ్యాప్ వచ్చిందని చెప్పొచ్చు. దాదాపు జనవరిలో జరగాల్సిన ఎలక్షన్స్ ఇప్పుడు దాదాపు సంవత్సరం దాటిపోయింది. అయితే ఈ ఈ గ్యాప్ లో ప్రజలందరూ కూడా ప్రభుత్వం పైన కొంత వ్యతిరేకత, అదేవిధంగా ఈ యొక్క నామినేటెడ్ పోస్టులను ఫిల్ చేయకపోవడం, మరోవైపు ఆరు గ్యారంటీలు కూడా సక్రమంగా అమలు కావట్లేదు, ప్రజల్లో ఉన్న నెగిటివిటీ మన మీద అంటే ఎఫెక్ట్ పడుతుంది ప్రభుత్వం పైన అని మాత్రమే ఆ దీనికోసమే ప్రభుత్వం పెండింగ్ లో పెట్టినట్టు తెలుస్తుంది. ఇప్పుడు కొంత ప్రజలందరికీ ఓవైపు సన్నబియ్యం కావచ్చు, అదేవిధంగా ఆ గురుకులాల్లో వస్తువులు కావచ్చు, రైతులకు సంబంధించిన ఇష్యూస్ కొంత క్లియర్ చేయడం కావచ్చు, కొంత హైడ్రా కూడా దూకుడు తగ్గించడం కావచ్చు, వీటన్నిటి పర్యవసానం ప్రభుత్వం ఇప్పుడు కనుక ఎలక్షన్స్ నిర్వహిస్తే మంచి ఫలితాలు వస్తాయనే ఒక ఆలోచన మాత్రం చేస్తున్నట్లు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. Sai.
Right, thank you Prem. So మొత్తానికి అది ప్రస్తుతం తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు నిర్వహించబోతున్నట్టుగా ఒక సమాచారం అయితే అందుతుంది. ఇప్పటికే చాలా నెలలుగా ఈ అంశానికి సంబంధించి రోజు ఒక ఏదో ఒక వార్త వస్తున్నటువంటి సందర్భాన్ని చూసాం, ఎన్నికలు జరుగుతున్నాయని. కానీ ఈసారి పక్కగా ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి నిర్దిష్ట కార్యాచరణ పూర్తి చేస్తున్నట్టుగా కనపడుతుంది. ఈసారి అంటే ఈ నెల నోటిఫికేషన్ ఇచ్చి నెక్స్ట్ నెలలో పంచాయతీ అంటే స్థానిక సంస్థల అన్ని ఎన్నికలను కూడా నిర్వహించడానికి ప్రభుత్వం ముందడుగు వేస్తున్నట్టుగా ఒక సమాచారం అయితే మనకు కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.